హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ ధనాని. నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే పైనాపిల్ చూపిస్తున్నాను. పైనాపిల్ అంటే ఇది అన్నిటిలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉందన్నమాట. ప్రతి పైనాపిల్ కూడా మనం చూస్తుంటాం కదా, పైన ఒకటే మొక్క ఉంటుంది, లేదంటే పక్కనే ఒకటో రెండో వస్తుంటాయి. దీనికైతే చూడండి ఎన్ని ఉన్నాయో, మొత్తం 25 ఉన్నాయి. చాలా ఎక్కువ పిలకలు వచ్చాయి. ఇన్ని ఎక్కువగా నేను ఎప్పుడు చూడలేదు. చూసారా గుత్తులు గుత్తులుగా ఎంత ఎక్కువగా ఉన్నాయో, చాలా ఎక్కువగా వచ్చాయి. అందుకే కొంచెం వీడియో తీసి పెట్టాను అనమాట, మీరు చూస్తారని. చూడండి ఎంత ఎక్కువగా ఉన్నాయో. ఒక్కొక్క దాంట్లో 3-4 పిలకలు ఉన్నాయి. ఇట్లా మనం ఇలా ఎడదీసుకొని మనం వేసుకుంటే మళ్ళీ కూడా మనకి పైనాపిల్స్ మొక్కలు వస్తాయండి. ఎన్ని ఉన్నాయి అన్నీ కూడా మనకు మొక్కలు మళ్ళీ వస్తుంటాయి. చూసారా, నేను కట్ చేయడానికి అయితే చాలా కష్టపడుతున్నాను. చాకు పెట్టి కట్ చేస్తాను అనమాట. ఇలా తీస్తుంటే రావట్లేదు, అంత ఎక్కువగా ఒత్తిగా ఉన్నాయన్నమాట. ఇలా ఒగ్గేస్తే సపరేట్గా పెడతాయో తెలియదు, అందుకే తీసేసి నేను కట్ చేసి మళ్ళీ సపరేట్ సపరేట్గా నేను మళ్ళీ గార్డెన్లో వేసాను అనమాట. ఎన్ని వేస్తే అన్నీ కూడా బతికాయండి. మనం ఎన్ని వేసుకుంటే అన్నీ కూడా ఇలాగ మనకు మొక్కలు వచ్చేస్తుంటాయి. చూసారు ఎంత ఒత్తిగా ఉందో. నేనైతే ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం చూస్తున్నాను ఇన్ని ఉండడం. మామూలుగా 2 3 ఉంటాయి మొక్కలు వస్తుంటాయి, కానీ ఇన్ని మొక్కలు అయితే ఎప్పుడూ రాలేదనమాట. అందుకని ఇలా కట్ చేసి ఎడదీస్తాను. మీరు ఎప్పుడైనా ఇలా చూసుంటే కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ క్లిక్ చేయండి. నా ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. Thank you for watching.